Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అండ్ ముఖ్యంగా మనం చూడొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ బస్సు యాత్ర అంటూ వెళితే Prajagalam పేరుతో నారా Chandrababu నాయుడు గారు ఈ ఏజ్లో ఈ ఎండల్ని తట్టుకుని సభలు నిర్వహించడం అనేది ఒకంత ఆశ్చర్యాన్ని గురి చేస్తుందండి.
అంటే ఆశ్చర్యం అంటే ఓకే, అంతవరకు నేను కూడా కాదన్న, కానీ ఇక్కడ గమనించవలసిన పాయింట్ ఏంటంటే ఆయన హైకోర్టుకి బెయిల్ కోసం అప్లై చేసినప్పుడు ఏమేం చెప్పారు? ఆయనకి లేని జబ్బు లేదని చెప్పారు కదా. గుండెపోటు అన్నారు, గుండె జబ్బు అన్నారు, చర్మవ్యాధి అన్నారు, తర్వాత ఇంకే ప్రాబ్లం చాలా చెప్పారు కదా. ఆ జబ్బులన్నీ ఏమి లేవు, అబద్ధపు సర్టిఫికేట్ ఇప్పి ప్రైవేట్ ఆసుపత్రి నుంచి ఒక అబద్ధపు సర్టిఫికేట్ ఇప్పించాడనే విషయం కూడా రుజువైంది. సో అయితే ఆయన తిరుగుతున్నమాట వాస్తవం. రోజుకి రెండు మూడు సభల్లో అడ్రస్ చేస్తున్నాడు, తిరుగుతున్నాడు. మరి pawan kalyan గారు కూడా తిరుగుదాం అనుకుని అప్పుడే ఆయనకి జ్వరం వచ్చిందన్నాడు, వెళ్ళి ఆయన రెస్ట్లో ఉన్నాడు పాపం. అది వేరే విషయం, మనం దాన్ని ఏం తప్పు పట్టదాలం. కానీ బట్ జగన్ గారి యొక్క మేము సిద్ధం అనేటువంటి సభలకిను అలాగే ఆయన బస్సు యాత్రకిను Chandrababu గారి ప్రజాగళానికి ఒక స్పష్టమైన తేడా ఉంది. ఇది అదేమిటంటే ఆయన దాదాపు రోడ్ షో లెక్క ప్రతి గ్రామం మీదుగా వెళుతూ తిరుగుతూ జిల్లాల వారీగా తిరుగుతూ వస్తుంటే విపరీతమైన జనసందోహం ఆయన బస్సులెంబడి పరుగులు తీస్తూ ఉంది అభిమానంతో. అలాగే వృద్ధులు వాళ్ళు వీళ్ళు మాకు ఇంత సాయం చేశావు, మమ్మల్ని బాగా ఆదుకున్నావు, కరోనా టైంలో కూడా మాకు సేవలు అందించావు, అలాగే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఇవన్నీ పెట్టి మాకు చాలా సదుపాయం చేశావు అని అనేక ఆది అమ్మఒడి ఇతరత్ర స్కీములన్నీ మాకు చక్కగా వచ్చాయని చెప్పి వాళ్ళంతా సంతోషంతో వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. మీరు చూడండి, జగన్ గారి సభ సాయంత్రం పూట జరుగుతుంది మోస్ట్లీ, మధ్యాహ్నం పూట ఒక ఇంటరాక్షన్ లాగా పెట్టుకుంటున్నారు. అక్కడ కానీ ఇక్కడ కానీ వాళ్ళు చూపించే స్పందన స్పష్టంగా కనపడుతుంది. వేరాజ్ Chandrababu గారి సభలో ఆ స్థాయిలో జనం కనపడట్లేదు, స్పందన చాలా తక్కువ ఉంటుంది, అసలు ఉండదని చెప్పజాలం, అభిమానులు ఉంటారు కదా, సో చాలా తక్కువగా ఉంటుంది.
అదే.
దీంతో పోలిస్తే ఇది థర్టీ పర్సెంట్ కూడా ఉండట్లేదు, ఇది seventy seventy five eighty percent response ఇక్కడ వస్తుంది. సో అందువల్లే జగన్ గారికి గ్రాఫ్ రోజు రోజుకి పెరుగుతుంది. దాని తోడు Chandrababu గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇవన్నీ కూడా, ఇప్పుడు ఉదాహరణకి ఆ టిప్పర్ డ్రైవరు సీట్ ఇస్తాడా అని ఎక్కిరిచ్చాడు.
అవును
ఈయన జగన్ గారు ఏం చేశాడు, ఎస్ నేను పేదవాడి పక్షం, అందుకే పేదవాడైనా సరే టిప్పర్ డ్రైవర్కైనా ఇస్తానన్నాడు. నిన్న డ్రైవర్లందరితోటి మీటింగ్ పెట్టి వాళ్ళందరితోటి శభాష్ అనిపిస్తున్నాడు.
అవును
జ Chandrababu గారు ఆత్మరక్షణలో పడ్డాడు, డిఫెన్స్లో పడ్డాడు, ఏం చెప్పాలో తెలియక కామ్గా ఊరుకున్నాడు. సో ఇట్లా అట్లాంటి తప్పులు కొన్ని చేస్తున్నాడు. కొన్ని అవి పైగా ఇంకోటి ఏమంటే Chandrababu గారిలో ఉన్న ప్రాబ్లం ఏజ్ ఏజ్ ప్రాబ్లమా లేకపోతే ఇంకోటా ఇంకోటా సోషల్ మీడియా వచ్చిన తర్వాత అవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. ఆయన ఒకదానికి ఒకదానికి పొంతం లేకుండా మాట్లాడతాడు. ఒకసారి వివేక హత్య కేసు గురించి డైరెక్ట్గా జగన్ని అంటాడు, ఇంకోసారి ఇంకేదో అంటాడు, ఇంకోసారి నేను ఎండలు తగ్గించే ఎండలు తగ్గించానంటాడు, ఎండలు తగ్గించాలంటాడు, నేను తగ్గిస్తానంటాడు, హైదరాబాద్కి నేనే ఫౌండేషన్ వేసి అంటాడు, IT నేనే కనిపెట్టానంటాడు, నా వల్లే అసలు తెలుగు వాళ్ళందరూ ప్రపంచం అంతా వెళ్ళారంటాడు. ఇవన్నీ ఎవరు చెప్తారు? మానసికంగా స్థిమితం ఉన్న వాళ్ళు ఎవరు ఇట్లాంటివి చెప్పరు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ ఉంది, ఆయన ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం సీఎం, ఇరవై ఏళ్ల క్రితం సీఎం, ఇరవై ఏళ్ళలో ఎవడు అమెరికా వెళ్ళలేదా, లేకపోతే లండన్ వెళ్ళలేదా, ఏ దేశాలకు వెళ్ళలేదా? ఆయన అది అతి తెలివి అనుకో అని అనుకోవాలో ఏమో తెలియదు. ఆయన తనకు తెలియకుండానే తాను తను తాను మోసం చేసుకుని ప్రజల్ని మోసం చేస్తున్నానని నమ్ముతున్నాడు. కానీ ప్రజలు అన్నీ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు తెలుసుకుని ఈ ఏంటి అన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, లేదా అన్నీ నేను చేశానంటాడు ఏంటి అని చివరికి పిల్లల్ని ఎక్కువగానండి, ఎక్కువకంటే ఈయన ఎవరు పోషిస్తాడు? ఈయనేమో ఈయన ఒకనే కంటాడు, ఈయన కొడుకు ఒకనే కంటాడు, జనం అందరూనేమో ఎంతమంది ఉంటే అంతమందిని కనాలంట. కంటే ఈయన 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 నీళ్లు పాలన చేస్తాడు, ఈయన పిల్లల్ని ఎప్పుడు కనాలి, వాళ్ళు ఎప్పుడు పెరిగి స్కూల్కి వెళ్ళాలి, ఈయన అందరికీ అమ్మఒడిస్తాడంట. ఈయన ఒక జ జగన్ గారు ఒకరికి ఇస్తే నేను ముగ్గురికి అయినా సరే కానండి, నలుగురినైనా కానండి నేను ఇస్తానండి. ఎట్లా అది వినడానికి ఏమాత్రమన్నా సహేతుకంగా ఉందా, సబబుగా ఉందా? అది పిచ్చి స్టేట్మెంట్లు తప్ప ఇంకోటి కాదు కదా. సో దీనివల్ల ఈ తేడా జగన్ గారి దాంట్లో ఇట్లాంటి పిచ్చి మాటలేమి దాదాపు ఉండవు. ఎక్కడన్నా రేరుగా ఎప్పుడన్నా రేరుగా జరిగితే జరిగిందేమో కానీ నాకైతే ఈ సభలు ఈ యాత్రలు ఇవన్నీ మొదలుపెట్టిన తర్వాత ఒక్కడు కూడా నాకు కనపడలా. సో జగన్ Chandrababu గారి దగ్గర అన్నీ ఇట్లాంటి పిచ్చి మాటలు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకు? Out of frustration, out of కంగారులో ఇవన్నీ.